గుంటూరు జిల్లా tadepalli సమీపంలో నిర్మిస్తున్న ysrcp కార్యాలయ భవనాన్ని అధికారులు కూల్చివేశారు. tadepalli మండలం సీతానగరంలో ysrcp కేంద్ర కార్యాలయం కోసం భవనాన్ని నిర్మిస్తున్నారు. అయితే నీటిపారుదల శాఖ స్థలంలో పార్టీ కార్యాలయం నిర్మించడంతో ఈ నిర్మాణాన్ని అదే కారణంతో కూల్చివేశారు అధికారులు. ఇక ysrcp కార్యాలయం కోసం బీటీ యార్డుగా ఉపయోగిస్తున్న స్థలాన్ని తక్కువ లీజులో అయినప్పటికీ jagan సర్కార్ కేటాయించింది. ఈ నిర్మాణం అక్రమం అంటూ కూడా ysrcpకి సిఆర్డీఏ నోటీసులు జారీ చేసింది. అయితే శనివారం ఉదయం అధికారులు ఆ భవనాన్ని కూల్చివేశారు. ఇక ఆ భవనాన్ని కూల్చివేయడంతో భవనం కూల్చివేతపై ysrcp అధినేత ys jagan కూడా ఎక్స్ వేదికగా స్పందించారు. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ కక్ష సాధింపు చర్యలకు దిగిన chandrababu తన దమనకాండను మరో స్థాయికి తీసుకెళ్లారని, ఒక నియంతలాగా తాడేపల్లిలో దాదాపు పూర్తిగా వచ్చిన ysrcp కేంద్ర కార్యాలయాన్ని బుల్డోజర్లతో కూల్చివేయించారు. హైకోర్టు ఆదేశాలను కూడా బేఖాతరు చేశారు. రాష్ట్రంలో చట్టం, న్యాయం పూర్తిగా కనుమరుగైపోయాయి. ఎన్నికల తర్వాత చోటు చేసుకున్న హింసాత్మక ఘటనలతో రక్తాన్ని పారిస్తున్న chandrababu ఈ ఘటన ద్వారా ఈ ఐదేళ్ల పాటు ఎలాంటి పాలన ఉండబోతుందనే హింసాత్మక సందేశాన్ని ఇవ్వకనే ఇచ్చారు అని చెప్పుకొచ్చారు. ఇక ఈ బెదిరింపులకు, ఈ కక్ష సాధింపు చర్యలకు ysrcp తగ్గేదే లేదు అని, వెన్ను చూపేది అంతకన్నా లేదు అని చెప్పుకొచ్చారు. ప్రజల తరపున, ప్రజల కోసం, ప్రజలకు తోడుగా గట్టి పోరాటాలు చేస్తాం. దేశంలోనే ప్రజాస్వామ్యవాదులంతా కూడా chandrababu దుశ్చర్యల్ని ఖండించాలని కోరుతున్నాను అంటూ ట్వీట్ చేశారు jagan. ఇక తాడేపల్లిలో two zero two A one survey నంబర్లోని రెండు ఎకరాల భూమిని పార్టీ కార్యాలయానికి గత ప్రభుత్వం కేటాయించింది. అయితే ఈ స్థలం స్వాధీనానికి ఇరిగేషన్ శాఖ అంగీకరించలేదని చెబుతున్నారు. సిఆర్డీఏ, ఎంటీఎంఈ రెవెన్యూ శాఖలు ఈ భూమిని ysrcp అప్పగించలేదని చెప్పుకొచ్చారు. అంతేకాకుండా ysrcp కార్యాలయ భవన నిర్మాణానికి కనీసం ప్లాన్ కోసం కూడా దరఖాస్తు చేసుకోలేదంటున్నారు అధికారులు. ఇక నీటిపారుదల శాఖ భూమిలో ఇలా అక్రమంగా ఒక్క అనుమతి కూడా లేకుండా కార్యాలయ నిర్మాణం చేపట్టారని చెప్పుకొచ్చారు. ysrcp ఎలాంటి అనుమతులు లేకుండా పార్టీ కార్యాలయాన్ని నిర్మాణం చేపట్టారని అలాగే గుంటూరు జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు ఫిర్యాదు చేశారు. ysrcp అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోవాలని సిఆర్డీఏ, ఎంటీఎంసీ కమిషనర్లను కోరారు. ఈ ఫిర్యాదుపై స్పందించిన అధికారులు ఎంటీఎంసీ ఆధ్వర్యంలో అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్నారు. ఇక మరోవైపు ysrcp కార్యాలయం కూల్చివేత అంశంపై హైకోర్టులో కూడా విచారణ జరిగింది. తమ పార్టీ కార్యాలయాన్ని కూల్చివేసేందుకు సిఆర్డీఏ ప్రయత్నిస్తోందంటూ ysrcp హైకోర్టులో శుక్రవారం అత్యవసరంగా పిటిషన్ దాఖలు చేసింది. ఈ పిటిషన్పై కోర్టు విచారణ చేపట్టగా తుది ఉత్తర్వులు కూడా ఇవ్వకుండా కూల్చివేతకు చర్యలు చేపడుతున్నారని ysrcp తరపున సీనియర్ లాయర్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి వాదనలు వినిపించారు. ఈ భవనం విషయంలో చట్ట నిబంధనలను పాటించిందని అలాగే సిఆర్డీఏను హైకోర్టు ఆదేశించింది.